Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినం మనం బైబిల్ గ్రంథం నుంచి ఏం చదువుకోబోతున్నామంటే, అనేక మంది ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి అని దేవుని అడుగుతుంటారు. ప్రతి ఒక్క ప్రార్థనలో ఏం చేస్తుంటారంటే, యేసయ్య నన్ను దీవించండి, నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థిస్తూ ఉంటారు. అందరూ ఏమనుకుంటుంటారంటే, 4 అంతస్తులు బిల్డింగ్ ఉంటే ఆశీర్వాదం, అలా 1/4 కిలో బంగారం బీరువాలో ఉంటే ఆశీర్వాదం, బీరువా నిండా బట్టలుంటే ఆశీర్వాదం, మనకు ఆస్తి వెనకాల 100 కోట్ల ఆస్తి ఉంటే అది ఆశీర్వాదం అని అనుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో సొలొమోను భక్తుడు ప్రసంగ గ్రంథంలో ఒక 4 వాక్యాలు చెప్తాడండి. ఆ దానిలో ఆశీర్వాదం గురించి చదివితే అది ఎంత గొప్పగా ఉంటుందంటే, అది ఉంటే చాలు అని అనిపించే విధంగా ఉంటుంది. కోట్ల కోట్ల ఆస్తి ఉండడం కాదండి ఆశీర్వాదం అంటే. వందల వందల బండ్లు కార్లు ఉండడం కాదండి ఆశీర్వాదం అంటే. అనేక మందికి అవి ఉన్నా కూడా వాళ్ళు ఆశీర్వదింపబడిన వారు కారు. అసలు వారికి మనకు తేడా ఏంటి? ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుంది? మన బైబిల్ గ్రంథం నుండి ఈ దినం చదువుకుందాం. ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయం మనం చదివినట్లయితే, ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయం మొదటగా 13వ వచనం చదివినట్లయితే, సూర్యుని క్రింద మనసునకు ఆయాసకరమైనదొకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తి దాచిపెట్టుకొని తనకు నాశనం తెప్పించుకొనును. అయితే ఆస్తి దురదృష్టం వలన నశించిపోవును. అతడు పుత్రులు గలవాడైనను అతని చేతిలో ఏమీ లేకపోవును. వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారముగా తాను వచ్చినట్లుగానే దిగంబరిగా మరలా పోవును. తాను ప్రయాసపడి చేసిన కొనిన దానిలో ఏదైనను చేత పట్టుకొని పోడు. అతడు వచ్చిన ప్రకారముగానే మరలా పోవును. గాలికి ప్రయాసపడి సంపాదించిన దాని వలన వానికి లాభమేమి? ఇదియు మనసునకు ఆయాసకరమైనదే. తన దినములన్నీ అతడు చీకటిలో భోజనం చేయును. అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగును. హల్లెలూయా. అనేక మంది గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. వాళ్ళు అన్యులే, వాళ్ళకి అన్నీ ఉండాయే, ఆస్తి ఉంది, అంతస్తుంది అని ఆశపడుతూ ఉంటాం. మనకు అట్లాంటి ఉంటే బాగుండని ఆశపడుతూ ఉంటాం. వాళ్ళకి ఉండేది ఏంటంటే ఇదే రోగము. ఆ రోగం ఎందుకంటే డబ్బు అన్నా పోతుందేమో పోతుందేమో పోతుందేమో, ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలని మనసులో వేదనతో రోగం వస్తుంది. వ్యాకులం, ఆ ఆస్తి ఎవరైనా కొట్టేస్తారేమో, నా ఆస్తి కోసం పన్నాగాలు పన్నుతారేమో అని బాధపడుతూనే ఉంటారు మనసులో. వారికి సంతృప్తి అనేది ఉండదు, వాళ్ళ మనసుకు నెమ్మది ఉండదు. కానీ ఆశీర్వాదం అంటే, నిజమైన ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే ఇలా ఉండదండి. అన్ని అబ్రహాము గారు కూడా ఆస్తివంతుడే, కానీ అతను నెమ్మదిగా ఉండగలిగాడు. కానీ ఇక్కడ చెప్తున్న ఆశీర్వాదం ఎలా ఉందంటే, మనం కోరుకున్న ఆశీర్వాదం ఇదే, మనకి దాని వెనకాల ఉన్నది తెలియదు. తర ముందర కనిపించేది మాత్రమే మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మన ముందర ఎలా ఉంటారు? జిగేలు జిగేలని బట్టలు వేసుకొని మంచి నగలు కట్టుకొని మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ వెనకాల ఉన్నది చాలా ఘోరమైన పరిస్థితి. వాళ్ళకి చాలా బాధలు ఉంటాయి, చాలా కష్టాలు వాళ్ళు పడుతూ ఉంటారు. కానీ మన ముందు వాళ్ళు ఇవన్నీ మనకి చెప్పరు. కానీ మనం ఏమనుకుంటూ ఉంటాం, వాళ్ళకేం అంత పెద్ద బిల్డింగ్ ఉంది, వాళ్ళకేమి వెనకాల ఎంతమంది బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళకేమి ఇంత డబ్బు ఉందని మనం అనుకుంటూ ఉంటాం. కానీ నిజమైన ఆశీర్వాదం ఎలా ఉంటుందని కింద వాక్యాల్లో ప్రసంగి భక్తుడు చెప్తాడు. ఆ లేఖనాలు మనం చదువుకుందాం. అదే 5వ అధ్యాయం 18వ వచనం చదివినట్లయితే, మరియు కోరదగినదిగాను చూడ ముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే, ఇది వానికి భాగ్యము. మరియు దేవుడు ఒకరికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదనుకొనెను. హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, తన కష్టార్జితాన్ని సంతోషంగా అనుభవించగలిగితే, 3 పూట్ల భోజనం చేస్తూ, ఉండడానికి నివాసం ఉంటూ, ఎటువంటి అప్పులు లేకుండా, ఎటువంటి ఎక్స్ట్రాగా అంటే భోగాలకి వెళ్లకుండా ఉన్న దాంట్లో సంతృప్తి పడుతూ, తినడానికి తిండి, ఉండడానికి గృహం, ఇవి కానీ ఉండగలిగితే అతని కష్టార్జితాన్ని అంతటినీ ఒక్క రూపాయి కూడా వేస్ట్గా ఉపయోగించకుండా, అనవసరమైన దానికి పెట్టకుండా తన కష్టార్జితం అంతటిని తనే కానీ అనుభవించగలిగితే దాన్నే ఆశీర్వాదం అంటారని బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. ఇలాంటి ఆశీర్వాదం కలిగిన వారు మనకు చాలా తక్కువ మంది కనిపిస్తారు. అనేక మంది ఏమనుకుంటుంటారంటే వాళ్ళు కష్టాలు పడుతున్నారు, వాళ్ళు కష్టాలు పడుతున్నారని. క్రైస్తవ భక్తులుగా ఉన్న చాలామంది ఇళ్లలో ఉన్న పరిస్థితి ఇదే. వాళ్ళకి ఆస్తి ఉండకపోవచ్చు, వాళ్ళకు అంతస్తు ఉండకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఎంత కావాలంత డబ్బు ఉండకపోవచ్చు, కానీ సంతోషంగా ఉంటారండి. కింద లేఖనం మనం చదివినట్లయితే, అదే కింద వచనం చదివినట్లయితే, అట్టి దానికి దేవుడు హృదయానందము కలగజేసి ఉన్నాడు గనక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకొనడు. హల్లెలూయా. మనిషి జీవితకాలం ఎన్ని సంవత్సరాలండి? ఈ టెక్నాలజీ వచ్చిన సమయంలో 60 సంవత్సరాలు మహా అంటే మనుషుడు బతుకుతున్నాడు. ఈ 60 సంవత్సరాల కాలంలో మనిషి ఎలా జీవించాలి? నెమ్మది కలిగి జీవించాలండి. కోట్ల కోట్ల ఆస్తి ఉన్న అంబానీ, అదాని లాంటి వారు మనకి కనిపిస్తారు. కానీ వారికి నెమ్మది కావాలంటే వాళ్ళ డబ్బు వాళ్ళకి పనికొస్తుందా? వాళ్ళకి ఆరోగ్యం కావాలంటే వాళ్ళ డబ్బు వారికి పనికొస్తుందా? మనందరికీ తెలిసిన అలెగ్జాండర్ the great ప్రపంచం మొత్తాన్ని రవి అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించాలనుకొని సగానికి పైగా దాన్ని కంప్లీట్ చేసిన ఒక గొప్ప రాజు. అతని దగ్గర కోట్ల కోట్ల డబ్బులుంది, బంగారు నాణేలు ఉన్నాయి, వెండి, బంగారు, వజ్రాలు అన్నీ ఉన్నాయి. కానీ ఒక చిన్న దోమకాటుకు అతను చనిపోయాడు. అసలు ఆశీర్వాదం అంటే ఏంది? అతనికి ఇంత ఉంది కదా, కానీ ఎందుకు చనిపోయాడు అసలు? అసలు ఆస్తి, అంతస్తు మనకి దేనికి పనికిరావండి. సంతోషంగా ఉన్నన్ని దినాలు ఆరోగ్యంగా ఉంటూ, ఎటువంటి చింతలు కొరతలు లేకుండా ఉంటూ, హృదయానందం. బైబిల్ గ్రంథం చెప్తోంది, హృదయం నిండా సంతోషంతో తన ఆయుష్కాల దినములన్నీ గడిపిన వాడే దేవుని ఆశీర్వాదం పొందినవాడంట. ఇలాంటి ఆశీర్వాదాలు ఎంతమందికి ఉందండి? ఇలాంటి ఆశీర్వాదం కావాలని ఎవరు కోరుకుంటున్నారు? సామెతల గ్రంథంలో ఆగూరు భక్తుడు అని ఒక భక్తుడు ఉంటాడు. ఆ ఆగూరు భక్తుడు ఒక ప్రార్థన చేస్తాడు. ఇలాంటి ప్రార్థన మనం చేస్తే సంతోషకరమైన జీవితం మనకు కూడా వస్తుందండి. ఆ లేఖనం మనం చదివినట్లయితే సామెతల గ్రంథం 30వ అధ్యాయం మనం చదివినట్లయితే 8వ వచనం, వ్యర్థమైన అబద్ధమును నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. హల్లెలూయా. ఆగురు భక్తుడు ఏమడుగుతున్నాడంటే, నాకు ఎక్కువ ఆస్తి వద్దు, అలాగని బీదరికము వద్దు.